అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కలలో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు సరదాగా మంచిగా మాట్లాడడానికి ప్రయత్నిస్తారు మరియు బయట జాలీగా గడపడానికి ప్రయత్నాలు చేస్తారు. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం దీనివల్ల ఇంకా దృఢపడుతుంది. ఇంటిలో మార్పులు కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు కూడా దూరం అవుతాయి. సంతోషంగా కాలం గడుపుతారు. శుభవార్త వింటారు. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగానే ఉంటుంది. తోటి వారి ప్రశంసలు అందుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వారు ఈరోజు చాలా జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి. స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. స్త్రీలు మనోల్లాసాన్ని పొందుతారు. హింసని కార్యాల్లో పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి ఉద్యోగ రంగాల అభివృద్ధి అయితే ఉంటుంది. ఆత్మీయులను కలవడంతో విఫలమవుతారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన ఉంటుంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. స్త్రీల మూలకంగా ధనలాభం కూడా ఉంటుంది. అద్భుతమైన అవకాశాలు పొందగలుగుతారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. ముఖ్యమైన శుభవార్తలు వింటారు. ఆత్మీయుల సహాయ సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. అనుకోకుండా డబ్బు చేతికందుతుంది. నూతన వస్తు ఆభరణాలు కూడా సేకరిస్తారు. ఆ ధర్మ కార్యాలు చేయడంలో ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకోండి. కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. మానసిక ఆనందం కూడా లభిస్తుంది. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధన నష్టం తొలగిపోతుంది. శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు నెరవేర్చుకుంటారు. అనవసరమైన భయాందోళనకు దూరంగా ఉండండి. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ ఇంట్లో నెగటివిటీ చాలా ఉంది కాబట్టి మీరు నెగటివిటీని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు చేయవలసి ఉంటుంది. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల సహకారాలు ఆలస్యంగా లభిస్తాయి. ఇతరులకు ఇబ్బందిని కలుగచేసే పనులతో మీరు మంచిగా మానుకోవాల్సి వస్తుంది. మీరు ఈరోజు చెడు వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. వారి యొక్క చెడు నెగటివిటీ మీకు తగిలే అవకాశాలున్నాయి. ధైర్య సాహసాలతో నూతన కార్యాలు ప్రారంభిస్తారు. నూతన కార్యాలకు చక్కని రూపకల్పన చేస్తారు. నూతన కార్యాలు ప్రారంభించే ముందు 5 వృద్ధులకు మీరు అన్నదానం చేయటం వలన మీకు లాభం కలుగుతుంది. ఆటంకాలు తొలగిపోతాయి. సంపూర్ణ సౌఖ్యం లభిస్తుంది. సంతానం కూడా వృద్ధి చెందుతుంది. బంధుమిత్రులతో కలిసి మంచిగా విందు వినోదాల్లో పాల్గొంటారు. శుభవార్తలు కూడా వింటారు. మనోల్లాసాన్ని పొంది ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. కళాకారులు, మీడియా రంగాల వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. దేహాలంకరణకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. కుటుంబ సౌఖ్యం కూడా సంపూర్ణంగానే ఉంటుందని తెలుస్తుంది. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే ఇరుగు పొరుగు వారి మాటల మీద ఎక్కువ శ్రద్ధ వహించవద్దు. ఈరోజు మిత్రులను కలుస్తారు. కుటుంబ పరిస్థితులు సానుకూలంగానే ఉంటాయి. మీ పెద్దల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. బీపీ, షుగర్ కల వారు ఈరోజు టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక మీకు ఈరోజు తలనొప్పి మరియు వళ్ళు నొప్పులు వంటి సమస్యలు ఎదురవుతాయి. జాగ్రత్తగా మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. యోగా, వ్యాయామం లాంటివి చేయడానికి ప్రయత్నించండి. లక్కీ సంఖ్య 25 మరియు లక్కీ కలర్ అయితే మనీ. ఈరోజు మీరు నెగటివిటీని దూరం చేసుకోవడానికి పరిహారం చేయాలి. ఒక మట్టి పాత్రలో రాళ్ల ఉప్పు వేసుకొని 4 గడ్డ ముక్కకాయలు తీసుకొని ఆ ఉప్పు మీద పెట్టి మీ ఇంట్లో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ మొత్తం దూరం అయిపోతుంది. మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.